అందరికి నమస్కారం. మనం నిన్న చూసాం, మన కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలూరు మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులపైన
ఒక్కటే న్యూస్లో.
వైఎస్ఆర్సీపీ గుండాలు మర్డర్ కేసులు ముద్దాయిలు, అంగస్కల్ మర్డర్ కేసులు ముద్దాయిలు, రౌడీ షీటర్లు, వాళ్ళు తలలు పగలగొట్టి నెత్తులు పగలగొడితే తీవ్రమైన గాయాలతో
మాన్యువల్ ఆటో
ఆసుపత్రిలో చేరినారు. అలాగే కోడుమూరులో జరిగినాయి. మేము వైసీపీ గుండాలకు కానీ వైసీపీ నాయకులకు కానీ మేము హెచ్చరించేది ఏమంటే, నెల రోజులు మహా అంటే నెల కూడా లేదు, మీరు అధికారాన్ని నమ్మో, జగన్మోహన్ రెడ్డిని నమ్మో, మీ ఎమ్మెల్యేలను నమ్మో, మీరు గనక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన దాడులు చేస్తే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది అధికారులు మేము బులుగు చొక్కాలు వేసుకున్నాం, మేము పోలీసు అధికారులం కాదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర బంటులం అని చెప్పి కొంతమంది మాత్రం ప్రవర్తిస్తున్నారు. రేపు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. మీరు అనుకోవచ్చు మేము ఇక్కడ వైసీపీకి ఊడిగం చేసినాం, ఏ కడప చిత్తూరో అనంతపూర్కి వెళ్ళిపోయి ఆడ మా పనులు మేము చేసుకుంటామని చెప్పుకో అని మీరు అనుకోవచ్చు. కానీ లోకేష్ గారు మమ్మల్ని అంతా ఎవరెవరు ఈ ఎన్నికల్లోన వైసీపీకి అడ్డగోలుగా పనిచేస్తున్నారో వాళ్ళంతా హిస్టరీ తయారు చేయమని చెప్పారు. మాకు కొంతమంది
పైన టాప్లో ఉంది చూడాలి లైట్.
అధికారులు పేర్లు వస్తూ ఉన్నాయి, వాళ్ళపైన ఎన్నికల కమిషన్కి మేము కంప్లైంట్ చేస్తున్నాం, కలెక్టర్కి చేస్తూ ఉన్నాం, ఎస్పీ గారికి చేస్తూ ఉన్నాం, చర్యలు తీసుకోమని చెప్పి. ఒక రౌడీ ఎలిమెంట్స్ మర్డర్ కేసులు ఉన్నటువంటి వాళ్ళని పైన మీరు చర్యలు తీసుకోమంటే పోలీస్ స్టేషన్లు నెత్తులు పగలగొట్టి కత్తులు పడితే వాళ్ళు ఎట్లా ఉన్నారంటే అత్తారింటికి పోయి వచ్చినట్లు అల్లుడు ఎట్లా పోయి వస్తారో అట్లా పోయి వస్తూ ఉన్నారు.
అది కానీ స్టోరీ చేస్తాయి.
చిన్న కేసులు ఇట్లా గిల్లిన కేసులు పెడతా ఉన్నారు. ఇట్లా గిల్లిన కేసులు తలలు నరికితే నెత్తులు పగిలితే ముప్పై ఎనిమిది కుట్లు పడితే కూడా ఇట్లా ఇట్లా కేసులు పెడతా ఉన్నారు. అటువంటి అధికారులను ఇమ్మీడియట్గా మార్చి ఎలక్షన్ ప్రశాంతంగా జరిగేదానికి మంచి వాతావరణం కల్పించాలని చెప్పేసి జిల్లా అధికారులను మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే రాజకీయంగా రేపు ముఖ్యమంత్రి రాబోతున్నాడు.
ఏమి చేసినావు ఈ ఐదు సంవత్సరాల్లో కర్నూలు జిల్లాకు? ఏ వర్గానికి న్యాయం జరిగింది? యువతకు ఉద్యోగాలు ఇచ్చావా? రైతాంగానికి నీళ్ళు ఇచ్చావా? పోనీ తాగునీటి సౌకర్యం కర్నూలు జిల్లాలో ఎవరికి ఏమి ఇచ్చారు? లేకుంటే ఉమ్మడి జిల్లాలో ఏమి ఇచ్చారు? ఎక్కడైనా పోతే గొడవలు. నిన్న ఉమ్మడి కర్నూలు జిల్లాలో బనగానపల్లిలో కనీసం క్యాండిడేట్ భార్య ఇది ప్రచారం చేసుకోకుంటే కర్రలు పట్టుకొని వచ్చి కొడతా ఉన్నారు. ఎంత దారుణమయ్యా! అంటే ప్రజాస్వామ్యం మీద ప్రజల మీద మీకు నమ్మకం లేదు. అంటే ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఆ ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఓడిపోతామని నిస్సహాయతో, చేతగాని తనంతో ఈరోజు గొడవలు గిల్లుతా ఉన్నారు. కబడ్దార్, రేపు రాబోయేది మా ప్రభుత్వం. అలాగే మా కార్యకర్తల కల్లా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు భయపడొద్దండి. అవసరమైతే మనం కూడా తిరగబడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో మీరు మనం మెత్తబడితే వాళ్ళు ఈ దౌర్జన్యాలు చేసి అధికారంలోకి రావాలనుకుంటారు. దానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో జంకొద్దండి. పార్టీ అండ ఉంది, మేమందరం మీ అంట ఉంటాం. మీరు ఎవ్వరు కూడా కార్యకర్తలు భయపడాల్సిన పని లేదు, మీరు కూడా తిరగబడాలని చెప్తున్నాం. ఇటువంటి దౌర్జన్యాలు జరిగినప్పుడు గతంలో స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు కార్యకర్తలు కర్రలు పట్టుకోండి అని చెప్పాడు, పార్టీని కాపాడండి అని చెప్పాడు, ప్రజలను కాపాడండి అని చెప్పాడు. ఈరోజు నేను చెప్తున్నా, కర్నూలు జిల్లాలో కార్యకర్తల కర్రలు పట్టుకొని మన ఈరోజు మన ప్రజాస్వామ్యాన్ని, ప్రజల్ని మనం ఈరోజు కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజలను కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. తెలుగుదేశం పార్టీ రావాలంటే అటువైపు పోలీస్ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు నానా ఈ బీభత్సం చేస్తూ ఉన్నారు. పోలీసులు సరైన టైంలో సరైన చర్యలుంటే ఎటువంటి ఆస్పదమే లేదు. కొంతమంది అధికారులు చేస్తూ ఉన్నారు, మరి అందరంటే మనం పొరపాటే, కొంతమంది మాత్రమే ఈ అధికారులు చేస్తూ ఉన్నారు. కాబట్టి పోలీస్ అధికారులకు మేము చేస్తున్నాం విజ్ఞప్తి కాదు, కొంతమంది అధికారులకు చెప్తున్నాం, రాబోయే రోజుల్లో మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మీరు అనుకోవచ్చు మేము కర్నూలు జిల్లాలో ఈరోజు వ్యవసాయ వైసీపీకి పనిచేసినాం, రేపు చిత్తూరు, నెల్లూరు, గుంటూరు పోతామని. అట్లేముండదు. మీ పైన ఏసీబీ కేసులు కూడా ఉంటాయి, ఏసీబీలు కూడా ఉంటాయి. ఆ రోజు మీ ఎంక్వైరీ చేస్తాం. మీరు తిన్న గడ్డంతా కూడా కక్కించి మీరు ఐదు సంవత్సరాలు జైలు వేసేసే పరిస్థితి ఈరోజు ఖచ్చితంగా ఉంటుంది. ఇది లోకేష్ గారు మొత్తం మాకు చెప్పమని చెప్పారు. ఏమంటే మీరు తమాషాలు ఆడుతున్నారా? భారతదేశం పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి మీరు నిలబడి ప్రచారం చేసుకుని పోతే మీరు ప్రచారం చేయలేరు. క్యాండిడేట్ పోయినాక మామూలు గ్రామాల్లో ప్రచారం చేసి ఎవడరా నువ్వు ప్రచారం చేసేది అంటున్నారు.
ఇది ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గంలో ఎక్కువ జరుగుతూ ఉంది, అలాగే కోడుమూరు నియోజకవర్గంలో ఉంది. ఈ రెండు నియోజకవర్గాల పైన మేము ఖచ్చితంగా పోలీస్ అధికారులు మాకు సహకరించాలి. అలాగే కర్నూలులో కూడా కొంతమంది అధికారులు మా నోటీస్కి వచ్చారు. కర్నూలులో కూడా కొంతమంది అధికారులు మేము ఖచ్చితంగా వైసీపీకి మేము సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నామన్నట్టు పనిచేస్తూ ఉన్నారు. వాటిపైన కూడా మేమంతా అధికారులను కలిసి మొత్తం చేసేదానికి ఇది చేస్తాం. కాబట్టి ప్రజలారా, మీరు నిర్భయంగా ఓటేయండి. ఇంకా నాలుగు రోజులు ఉంది ఎలక్షన్, మీరు భయపడొద్దండి అని చెప్పి చెప్తున్నాం. రేపు ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి పోస్టింగ్ ఆయనకు లాస్ట్ కర్నూలు జిల్లాకి. కర్నూలుకి ఏం ఒరగబెట్టి.